అందరికీ నమస్కారం. Welcome to Neti Stree YouTube channel. ఇవాళ వెయిట్ లాస్ అనేటప్పటికి రకరకాల డైట్లు, రకరకాల పద్ధతులు, మనం తినేది మానేయాలి, కొత్తది అలవాటు చేసుకోవాలి, ఇలా చాలా ఉన్నాయి. ఇంకా చూస్తే ప్రోటీన్ పౌడర్లు అంటారు, సప్లిమెంట్లు అంటారు, ఎక్సెట్రా ఎక్సెట్రా నడుస్తూనే ఉన్నాయి. కానీ అదేమీ అవసరం లేదు, మీరు ఇంట్లో తినేదాంతోనే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, మీకున్న ఆరోగ్య సమస్యల్ని తగ్గించుకోవచ్చు అని మేము అంటే నేటి స్త్రీ కమ్యూనిటీ ప్రూవ్ చేసుకుంటూ వెళ్తుంది. అలాంటి ఒక ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి మన ముందుకి ఇవాళ ఝాన్సీ గారు వచ్చేస్తున్నారు. తన ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు తను ఏ ఇష్యూతో ఇక్కడ జాయిన్ అయ్యారు, ఎలాంటి ఒక ఆరోగ్య సమస్య నుంచి బయటపడ్డారు అనేది మనం తన ద్వారానే ఇప్పుడు తెలుసుకుందాం. హాయ్ ఝాన్సీ గారు, బాగున్నారా?
బాగున్నాను మేడం. దేవిరెడ్డి మేడం ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి, thank you. Jhansi గారు, అసలు ఏ ఇష్యూతో మీరు నేటి స్త్రీలో జాయిన్ అయ్యారు?
నేను ఒక త్రీ ఇష్యూస్తో జాయిన్ అయ్యానండి. యూరిక్ యాసిడ్ ఒకటి, థైరాయిడ్ ఒకటి, పీరియడ్ ఇన్రెగ్యులర్ ఇన్రెగ్యులర్గా వస్తూ ఉంటుందండి. యూరిక్ యాసిడ్ వల్ల హ్యాండ్ పెయిన్ ఎక్కువ ఉందండి. లెఫ్ట్ హ్యాండ్ బాగా పెయిన్ ఉంది. ఎల్బో దగ్గర త్రీ ఇంజెక్షన్స్ వరకు ఇచ్చేవాళ్ళు ఒక వన్ ఇయర్కి.
ఓకే. హ్మ్.
ఆ, అదే మనము ఆ ఇంజెక్షన్ తీసుకున్నాక హ్యాండ్ అసలు కదిలించకూడదు.
ఓకే.
అంత సివియర్ మనం కదిలిస్తే ఏంటంటే పెయిన్ వస్తుంది.
ఓకే.
చాలా ఇబ్బంది పడ్డానండి. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోమని చెప్తున్నారు తప్ప ఒక ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఎవరు చెప్పినా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి అన్నారు, కానీ వాళ్ళు ప్రాపర్ గైడెన్స్ ఏమి ఇవ్వలేదండి నాకు.
హ్మ్.
మా ఫ్రెండ్ ద్వారా దేవిరెడ్డి మేడంని అప్రోచ్ అయ్యాను.
హ్మ్.
అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఒక ఫుడ్ రొటీన్ అనేది ఇచ్చారు.
ఓకే.
కొంచెం ఎక్సర్సైజెస్, ఫుడ్ అన్ని చెప్పి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. దాంతో ఫుల్ గా సెట్ అయిందండి. లెఫ్ట్ హ్యాండ్ అనేది నాకు ఒక బాటిల్ మూత, థైరాయిడ్ బాటిల్ మూత ఓడడానికి కూడా వచ్చేది కాదండి లెఫ్ట్ హ్యాండ్. అంత సివియర్ పెయిన్ తో నేను ఫీల్ అయ్యానండి, బాగా ఫీల్ అయ్యాను.
ఓకే.
ఉమ్, తర్వాత మేడం దగ్గర డైట్ తీసుకుని ఒక ట్వంటీ డేస్ కి నాకు పీరియడ్ రెగ్యులర్ గా అవ్వటం స్టార్ట్ అయ్యింది.
ఓహ్!
ఫస్ట్ మంతే కదా అని అనుకున్నాను, హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ట్వంటీ డేస్ కి నాకు పెయిన్ అనేది మళ్ళీ రాలేదండి. ఇప్పుడు చలికాలం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వలేదు నాకు.
ఓహ్! సూపర్. హ్మ్. హ్మ్.
హ్యాండ్ పెయిన్ అనేది మెడిసిన్ ఆపేయమన్నారు మేడం. చెప్పిన ఫస్ట్ ఏంటంటే థైరాయిడ్ ఒక్కటి లైఫ్ లాంగ్ ఉండాలి మేడం, థైరాయిడ్ ఒక్కటి యూజ్ చేయండి, ఆ హ్యాండ్ పెయిన్ కి సంబంధించి ప్రతి ఒక్క మెడిసిన్ ఆపేసేయండి.
హ్మ్.
హ్మ్.
పీసీఓడి ఉంటది కదా, దానికి సంబంధించి కూడా ఆపేసేయండి, ఓన్లీ ఫుడ్ ప్రోటీన్ అప్లై చేస్తాము.
హ్మ్.
మనం ఇంట్లో వండుకొని తినే ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ ఏనండి, బయట నుంచి మీరు ఏం తెచ్చుకోవద్దు, మీరు ఏమి కొనాల్సిన అవసరం కూడా లేదు, ప్రతి ఒక్కరు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నిజమేనండి, ట్వంటీ డేస్ కి నేను ఒక ఐదు కేజీలు వెయిట్ లాస్ ఎలా ఎంత హ్యాపీగా అయ్యానో ఐదు ఇంచెస్ కూడా ఆ, అయ్యానండి. హెల్త్ సెట్ అయిందండి నాకు.
ఓకే.
మా ఫ్రెండ్ చెప్పింది ముందు హెల్త్ సెట్ చేసుకో, వెయిట్ దేవుంది అని.
సూపర్.
బోనస్ అండి నాకు.
అంతే. అంతే. <chuckles>
హెల్త్ సెట్ అయింది, వెయిట్ కూడా అలానే తగ్గుతూ వస్తున్నా నేను.
ఓకే.
చాలా సార్లు చెప్పాను దేవిరెడ్డి మేడం కి, చాలా thank you madam, నేను హెల్త్ కోసం వచ్చాను, బోనస్ కి నాకు వెయిట్ కూడా తగ్గుతుంది అని.
<chuckles> నైస్ అండి. మీకు ఝాన్సీ గారు ఆహ్, వెయిట్ ఈ ఇంచ్ లాస్ తీసి పక్కన పెట్టేస్తే, మీకసలు ఆ పెయిన్స్ ఎన్ని రోజుల్లో జాయిన్ అయ్యి మీరు ఫుడ్ రొటీన్‌లోకొచ్చినాక ఎన్ని రోజుల్లో పెయిన్స్ తగ్గటం స్టార్ట్ అయినాయి?
మేడం
కొంచెం చేంజ్ చిన్న చిన్నగా.
వన్ వీక్ కి మా వన్ వీక్ కి మేడం నాకు పె- అంటే మన బాడీ కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంది. హ్యాండ్ మనకి జడేసుకోవడానికి రాదు, ఒక బాటిల్ మూత కూడా తీయడానికి రాదు అంటే మీరు అర్థం చేసుకోవాలి నా పెయిన్, హ్యాండ్ పెయిన్ ఎంత సివియర్ గా ఉంది అనేసి.
హ్మ్. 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 యెస్.
అలాంటిది హ్యాండ్ ఫ్రీగా మూవ్ అవుతుంది.
హ్మ్.
సెకండ్ వీక్ కి పెయిన్ రావడం ఆగిపోయింది.
ఓకే.
మెడిసిన్ యూస్ చేస్తానండి నేను బాగా, ఎందుకు అంటే పెయిన్ ఎక్కువ ఉంది కదా యూస్ చేయాలి.
ఓహ్!
నేను మెడిసిన్ ఆపేసిన వన్ వీక్ కి నాకు పెయిన్ మళ్ళీ రాలేదు. సెకండ్ వీక్ కి కన్ఫర్మ్ చేసుకున్నాను, ఇక మళ్ళీ పెయిన్ రావట్లేదు అని హ్యాపీ ఫీల్ అయ్యాను.
సూపర్. ఓహ్! నైస్. నైస్ అండి.
కరెక్ట్ గా టూ వీక్స్ కి నాకు మొత్తం సెట్ అయింది మేడం. ఒక పీరియడ్ ఇష్యూ ఒకటి, ఆ యూరిక్ యాసిడ్ వల్ల ఇబ్బంది పడే హ్యాండ్ పెయిన్ ఒకటి ఫ్రీ అయిపోయింది నాకు.
ఓకే. హ్మ్. నైస్.
ట్వంటీ డేస్ కి వెయిట్ గానీ మొత్తం కూడా మేడం దేవిరెడ్డి మేడం కి చెప్పింది ట్వంటీ డేస్ కి.
హ్మ్. హ్మ్.
మేడం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే ఆ రోజు నేను చాలా ఎమోషనల్ గా మాట్లాడాను నేను.
నైస్. అంతే గదా! యెస్. యెస్.
ఎందుకంటే అంత పెయిన్ అనేది మేడం యూరిక్ యాసిడ్ వల్ల పెయిన్ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది మేడం.
యెస్. యెస్. హ్మ్. తెలుస్తుంది. యెస్.
అవును, పెయిన్స్ అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. మనం ఇంట్లో ఉంటాము, ఒక ఒక వంట చేసుకోలేము, ఒక పిల్లలు చదివించుకోలేము, ఏ పని చేసుకోలేము, ఏది కావాలన్నా లెఫ్ట్ హ్యాండ్ తో అవ్వదు మేడం, రైట్ హ్యాండ్ ఒక్కదాంతో అవ్వదు.
అవును. అవును.
సపోర్ట్ లెఫ్ట్ హ్యాండ్ ఉండాలి.
అవును.
Thank you so much Devireddy madam, కేవలం మీ డైట్ వల్ల మాత్రమే నేను ఇంత హ్యాపీగా మాట్లాడుతున్నాను.
హ్మ్. ఎవరు ఆ దేవిరెడ్డి మేడం తెలుసుకోవచ్చా?
ఫస్ట్ మీరే madam, Devireddy madam.
<chuckles> Thank you. Thank you అండి.
నా చుట్టుపక్కల వాళ్ళు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు మేడం, నేను ఇంతకు ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను.
వెరీ హ్యాపీ. హ్మ్.
ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు, ఇంత సన్నగా అయిపోతున్నావు, ట్వంటీ డేస్కి ఎలా తగ్గావు హ్యాండ్ అంటే ఒకరి మీద ఆధారపడతాను మేడం.
హ్మ్. <chuckles> ఆ!
పని కావాలి, కూరగాయలు కట్ చేసుకోవాలంటే వేరే ఆంటీ వాళ్ళని హెల్ప్ అడిగేదాన్ని.
అవును. హ్మ్.
ఈ అమ్మాయి ఏంటి కూరగాయలు కట్ చేయడానికి రావట్లేదు, అడగట్లేదు అనుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే. నైస్.
అంత డ్రాస్టిక్ చేంజ్ మాత్రం ట్వంటీ డేస్ లోనే కనిపించింది మేడం నాకు.
నైస్ అండి.
హ్యాండ్ పెయిన్ అనేది ట్వంటీ డేస్ లోనే కనిపించేసింది.
సూపర్. హ్మ్. హ్మ్.
థైరాయిడ్ టెస్ట్ చేయించాను మేడం, త్రీ మంత్స్ కి ఒకసారి చేయించాలి కదా.
ఈ నాకు Yes. Yes.
అది నార్మల్ ఉంది మేడం.
Stable.
అంటే పెరగలేదు, తగ్గలేదు.
Okay. ఓకే. నాకు మీదొక ఇన్సిడెంట్ గుర్తు. ఆహ్, పెయిన్ అంతా తగ్గినాక మీ పేరెంట్స్‌ని చూస్తానికెళ్ళాను అన్నారు. కదా!
అవును అవును మేడం, ఇప్పటికీ గుర్తుంది మేడం.
యెస్.
చెప్తా నేను, అది నా నోటితో చెప్తాను.
యెస్.
నాకు బ- నేను వెళ్ళాను మేడం పేరెంట్స్ చూస్తానికి.
హ్మ్.
వెళ్ళినప్పుడు షాక్ అయ్యారు. అంటే బైక్ అంత ముందు డ్రైవ్ చేసి స్కూటీ డ్రైవ్ చేసేదాన్ని, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం దగ్గరైనా యూస్ చేయలేదు. ఇప్పుడు ఎప్పుడైతే స్కూటీ మీద వెళ్ళి నన్ను చూసారో ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే, మా నాన్న అయితే దేవతలా దొరికింది ఆమె ఎవడో అనింది.
హ్మ్.
అంటే డాక్టర్ కాదు నాన్న, ఒక ఫ్రెండ్, ఒక సిస్టర్ లాగా డాక్టర్ కంటే ఎక్కువగా నన్ను ట్రీట్ చేసి మొత్తం రికవరీ చేశారు అని చెప్పాను. మా నాన్న ఒక్కటే అన్నాడు, దేవతలా దొరికిందమ్మా నీకు మాత్రం, హ్యాండ్ శుభ్రంగా తగ్గిపోయింది, పట్టుకొని చూసారు మా అమ్మ వాళ్ళు.
You. Thank you. Nice అండి. నాకు చాలా బాగా గుర్తనమాట. చాలా హ్యాపీగా మీరది నా దగ్గర షేర్ చేశారు. వెరీ హ్యాపీ అండి.
అది కూడా అదే రోజు మేడం జూమ్ క్లాస్ మనకి జరుగుతుంది, ముందు రోజే నేను వెళ్ళొచ్చాను.
హ్మ్.
అసలు అందరు ఎమోషనల్ అయిపోయారు మేడం, దేవతలా దొరికారు అని.
హ్మ్. యెస్. యెస్. యెస్.
దేవతలా, నిజంగానే దేవతలా దొరికారు మేడం.
అయ్యో! Thank you అండి.
ఎందుకంటే ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మీరు ఇంజక్షన్ చేయించుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అంటున్నారు, కానీ ప్రాపర్ గైడెన్స్ అయితే ఎవ్వరు ఇవ్వలేదండి నాకు.
హ్మ్. హ్మ్.
ఆ పెయిన్ అనేది యూరిక్ యాసిడ్ వల్ల ఇబ్బంది పడే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది మేడం.
హ్మ్. యెస్. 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 ఈ ఓవరాల్ ఆహ్, నేటి స్త్రీలో మీరు జాయిన్ అయినాక అసలు సర్వీసెస్ ఎలా అనిపించినాయి మీకు? ఫాలో అప్స్ అని ఇలా ఇవన్నీ.
చాలా బాగా అనిపించింది మేడం. అంటే ఇప్పుడు మనం ఒకవేళ ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఈ రోజు మనం డైట్ చేయలేకపోయాము, నెక్స్ట్ డే వాళ్ళకి ఫోన్ చే అదే మెసేజ్ పెట్టేయాలి, మేడం ఇట్లా అయ్యింది అంటే it's okay madam, రేపు రేపటి నుంచి కంటిన్యూ చేయండి, అవుతూనే ఉంటది అంటారు.
హ్మ్.
డిస్టర్బెన్సెస్ వస్తూనే ఉంటాయి కదా అని చెప్తారు మేడం.
అవును. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ అన్నాక డిస్టర్బెన్స్ వస్తాయండి, కానీ వదలకండి, మీ హెల్త్ మీకు ముఖ్యము. ఫస్ట్ మీరు జాయిన్ అయింది హెల్త్ కోసం.
యెస్.
మిమ్మల్ని మీరు మంచిగా రికవరీ చేసుకోవాలి అంటే ఫుడ్ హ్యాబిట్స్ కంటిన్యూ చేయాలి. నాకు బాగా నచ్చింది మేడం లిక్విడ్ డైట్ ఒకటి చేశాను మేడం, కానీ చాలా కష్టపడ్డాను అనిపించింది.
హ్మ్. ఓకే.
త్రీ డేస్ లిక్విడ్ ఫాస్టింగ్ ఒకటి చేశాను.
ఆ! <chuckles> ఆ!
ఫస్ట్ డే వామ్మో నేను చేయగలుగుతానా అనుకున్నాను. సెకండ్ డే మాత్రం అనిపించలేదు మేడం చేయగలుగుతానా అని.
ఓకే. హ్మ్.
ఫుల్ గా చేసేసాను, హ్యాపీగా చేసేసాను.
హ్మ్. నైస్. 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 నైస్.
బాగా రిజల్ట్ ఉంది మేడం. లిక్విడ్ ఫాస్టింగ్ వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంది నాకు.
హ్మ్. అవును. అవును. Three days three different fastings కాబట్టి బోర్ కొట్టదు.
pains తగ్గిపోవటం కానీ బోర్ కొట్టదు ఒకటి.
ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది.
ఫస్ట్ డే మాత్రం కొంచెం ఎవరికైనా చేయగలుగుతామా మేము, ఇన్ని రోజుల నుంచి ఇంత ఫుడ్ తింటున్నాం కదా, సడన్ గా ఇది ఏ చేయగలుగుతామా అనే కాన్ఫిడెన్స్ ఉండదు ఎవరికి.
యెస్. <chuckles> యెస్.
ఫస్ట్ డే దాటిన తర్వాత సెకండ్ డే, థర్డ్ డే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది మేడం.
హ్మ్. యెస్.
నైస్ అండి. ఓవరాల్ మీ జర్నీ గురించి అసలు ఏం చెప్పదలుచుకుంటారు?
నేను నేటి స్త్రీకి వచ్చిన తర్వాతే నా హెల్త్ మొత్తం సెట్ చేసుకున్నానండి. నాలాగా ఎవరైనా సఫర్ అవుతున్నట్లయితే, నా వీడియో చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి జూమ్ క్లాస్కి అటెండ్ అవ్వండి, లేదా మేడంని పర్సనల్ కన్సల్ట్ అవ్వండి. మీకు ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా సరే, అది పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, లేదా నాలాగా యూరిక్ యాసిడ్ అయి ఉండొచ్చు, షుగర్ అయి ఉండొచ్చు, బీపీ అయి ఉండొచ్చు, థైరాయిడ్ అయి ఉండొచ్చు, ఏది ఏ చిన్న ప్రాబ్లం అయినా ఒక ఫ్రెండ్ కంటే ఎక్కువగా మాట్లాడతారండి మేడం, దేవిరెడ్డి మేడము. ఎందుకు అన్- ఎందుకు చెప్తున్నాను అంటే మనతో అంత ప్రేమగా మాట్లాడితేనే మనం చెప్పుకోగలుగుతాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి అన్ని చెప్పలేము. మేడం అలా కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. ప్రతి ఒక్క ప్రాబ్లమ్ ని ఓపికగా వింటారు. ఫస్ట్ విన్న తర్వాత it's okay, ఏం కాదండి, ఇది చాలా చిన్న ప్రాబ్లమ్, అసలు ఆమెతో మాట్లాడుతుంటేనే సగం తగ్గిపోయిందండి మనకి.
<chuckles>
చాలా పాజిటివ్ గా ఉంటారు, చాలా చాలా పాజిటివ్ గా ఉంటారు.
Thank you.
ఆ, అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడి ఒక కాల్ తీసుకోవచ్చు, ఆన్లైన్ లో కన్సల్టేషన్ ఉంటది, ఆన్లైన్ లో కన్సల్ట్ అవ్వచ్చు, లేదా గుంటూరులోనే ఉంటారు కాబట్టి గుంటూరులో లోకల్లో కన్సల్ట్ అయినా సరే మన ప్రతి ఒక్క ప్రాబ్లం కి నేటి స్త్రీ దేవిరెడ్డి మేడం ని కలవండి.
Thank you. Thank you. Yes. <chuckles> Thank you. Thank you so much and thank you so much once again for your lovely feedback. Thank you.
Thank you madam.